హాయ్ హలో నమస్తే. ఎప్పుడా ఎప్పుడా అనుకున్నటువంటి సమయంలోని కాణిపాక వినాయక స్వామి టెంపుల్ యొక్క చైర్మన్ దగ్గర నుంచి డైరెక్టర్ పదవులు కూడా బాగానే, అది కూడా అనకాపల్లి జిల్లాలోని మాడుగుల నియోజకవర్గం రైవాడ గ్రామం చిట్ట చివరి ఉన్నటువంటి గ్రామానికి చెందినటువంటి ఆ గ్రామంలో మాజీ సర్పంచ్ చల్లా నానాజీ భార్య చల్లా కృష్ణవేణికి దక్కడం ఎంతో అరిసి తగ్గించే విషయం అని చెప్పి ఓ పక్క చెప్తున్నటువంటి మాటలు కూడా మనం చూడొచ్చు. అదేంటో ఒక్కసారి అది మనం విజువల్స్లో చూద్దాం. ఎక్కడ చల్లా నానాజీ చల్లా నానాజీ భార్య చల్లా కృష్ణవేణి ఎక్కడ ప్రమాణ స్వీకారం చేస్తున్నారు, అది ఒకసారి ఆ విజువల్స్ ఒకసారి చూద్దాం.
చల్లా కృష్ణవేణి అయిన నన్ను స్వయంభూ శ్రీ వరసిద్ధి వినాయక స్వామివారి దేవస్థానంకు కాణిపాకం దేవస్థానంకు ధర్మకర్తగా నియమించిన కారణం కారణమున నేను నా శక్తి సామర్థ్యములు వినియోగించి విశ్వాసపూర్వకంగా విచక్షణ జ్ఞానంతో నిర్భయముడై నిర్భయముడై దేవస్థానం వృద్ధికే ధృవ
నిర్భయముగా
దృఢంగా
దృఢముగా పని దృఢముగా నుంచుకొని ఆంధ్రప్రదేశ్ ధర్మ ధర్మ
దృఢంగా ఎంచుకొని ఆంధ్రప్రదేశ్ దేవాదాయ ధర్మాదాయ
ధర్మాదాయ హిందూ దేవ దేవాదాయ సంస్థ
హిందూ దేవాదాయ నిధులను
నిధులను గూర్చిన
విధుల విధులను గూర్చి thirty thirty by eighty seven సంవత్సరమున చట్ట ప్రకారము వారికి సంబంధ దానికి సంబంధించిన నియమములు అనుసరించి ప్రవర్తించ
thirty by eighty seven సంవత్సరం దానికి సంబంధించిన నియమములను అనుసరించి ప్రవర్తించగలను ప్రవర్తించగలనని
ప్రవర్తించగలనాడని దైవ సాక్షిగా మనస్సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
దైవసాక్షి మనస్సాక్షి ప్రమాణం చేస్తున్నాను. మళ్ళీ
నిధుల గురించి మళ్ళా పేరు చెప్పు.
చల్లా కృష్ణ అనే నేను ధర్మకర్తగా నాకు తెలిసిన లేక తెలియబడిన రహస్య విషయములు కానీ నా ధర్మ కర్తవ్య
చల్లా కృష్ణవేణి అను నేను ధర్మకర్తగా నాకు తెలిసి తెలిసిన లేక తెలియబడిన రహస్య విషయములు కానీ నా ధర్మకర్తవ్య
పదవి బాధ్యతను
మీరు ఉండండి.
పదవి బాధ్యతను సక్రమంగా నిర్వహించుటకు
ఉంచుట తప్ప
తప్ప.
నిర్వహించుట తప్ప ఏ వ్యక్తికి కానీ వ్యక్తులకు కానీ సమక్షములు కానీ పరోక్షంగా కానీ తెలియని రహస్యములు రహస్యముగా ఉంచుదనని ఇందు మూలంగా దేవుని సాక్షిగా మనస్సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
ఏ వ్యక్తికి కానీ వ్యక్తులకు కానీ ఉంచుదనని ఇందు మూలముగా.
కానీ ఏది ఏమైనా టీడీపీ పార్టీలో కష్టపడి పార్టీ కోసం అర్హతలు లేకుండా పనిచేసి పార్టీనే నమ్ముకొని ఉన్నందుకు పార్టీ పదవి దక్కిందని చల్లా నానాజీ ఈ మీడియాతో చెప్తున్నట్టు సందర్భాలు మనం పక్క చూస్తూ ఉండొచ్చు. మరో పక్క చల్లా నానాజీ భార్య చల్లా కృష్ణవేణి కూడా చెబుతున్నారు, మాకు మా పార్టీ పుట్టుక నుంచి పార్టీలో ఉన్నాం, టీడీపీ పార్టీ కోసం పనిచేసాం, టీడీపీ పార్టీని అంటబెట్టుకొని చేసాం. ఈ పదవి దక్కడానికి ముఖ్యంగా కారణం లోకేష్ గారి సిఫారసు తోటి మా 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 నియోజకవర్గం ఎమ్మెల్యే బండారు సత్యనారాయణమూర్తి గారు ఆశీస్సులతోటి పదవి దక్కడం ఎంతో అరిసి తగ్గించే విషయం అని చెప్పి ఓ పక్క చల్లా నానాజీ కృష్ణవేణి చెప్తున్నట్టు సందర్భాలు మనం ఓ పక్క చూడొచ్చు.
నమస్కారం. నా పేరు చల్లా కృష్ణవేణి.
నేను అనకాపల్లి జిల్లా దేవరాపల్లి మండలం రైవాడ గ్రామం గ్రామం నుంచి వచ్చాను. నాకు చంద్రబాబు నాయుడు గారు మా సేవలు గుర్తించి మాకు ఈ కాణిపాక వినాయకుడి గుడి బోర్డు మెంబర్ ఇచ్చారు. ఈ ఈ న్యాయం చేకూర్చి ఈ వినాయకుడి గుడికి సేవలు అందిస్తాము, మా సాహసక్తిలో సహకరిస్తాము. మాకు ఈ పదవిని ఇచ్చిన చంద్రబాబు నాయుడు గారికి, నారా లోకేష్ గారికి, ఎమ్మెల్యే బండారు సత్యనారాయణ గారికి మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటాం.
ఏది ఏది ఏమనుకున్నా రాష్ట్రంలోని పదహారు డైరెక్టర్ పదవులు, ఒక చైర్మన్ పదవి ఏదైతే ఉన్నదో కాణిపాక వినాయక టెంపుల్కి మణినాయుడు చైర్మన్గా పదహారు మంది డైరెక్టర్లుగా ఎన్నుకోవడం హర్షదగించే విషయం అని చెప్పేసి అని చెబుతూ ఉన్నారు టీడీపీ కార్యకర్తలు.
నమస్తే అండి నానాజీ గారు, విశ్వాస్ టీవీ నుంచి మాట్లాడుతున్నాం. ఎంతో కాలం నుంచి కాణిపాక వినాయక స్వామి ఆశీస్సులు మీకు ఆ గౌరవం దక్కటము, ఈరోజు మీ భార్య కృష్ణవేణి గారు కాణిపాక వినాయక స్వామి డైరెక్టర్గా ఎన్నికవటం ఏ విధంగా చూస్తున్నారు? ఇది టీడీపీ సీనియర్ కార్యకర్తగా నాయకుడిగా మీకు ఇచ్చిన గౌరవం ఎట్లా అనిపిస్తుంది? ఏ హ్యాపీనెస్ అనిపిస్తుంది?
చాలా సంతోషంగా ఉంది. ఇన్నాళ్ళు కష్టపడినందుకు ఆ భగవంతుడి దయ వల్ల, నారా చంద్రబాబు నాయుడు గారు మా ముఖ్యమంత్రి గారి దయ వల్ల, నారా లోకేష్ గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, మాడుగుల శాసనసభ్యులు బండారు సత్యనారాయణమూర్తి గారు ఆశీస్సులతో నాకు రావడం చాలా సంతోషంగా ఉంది. ఇది నా జీవితంలో మరవలేని విషయం, మరుపురాని విషయం.
అది కూడా బండారు సత్యనారాయణమూర్తి ఎమ్మెల్యే గారు మీకు కాదని చెప్పి కిలపర్తి కిలపర్తి రాజేశ్వరికి ఇచ్చారని అప్పుడు ఈ యొక్క దీని మీద అభియోగాలు వచ్చినాయి. దీన్ని ఎట్లా చూస్తారు? అదే ఆమె కాదని మీకు ఇవ్వటం వల్ల మీరు ఏ విధంగా ఎమ్మెల్యే గారిని ఏ విధంగా అనుకుంటున్నారు?
నేనేం అనుకోలేదు, ఎమ్మెల్యే గారు నాకు మంచిగానే చేశారు. మరి రాజేశ్వరి గారికి వచ్చిందో లేదనేది అయితే నాకు తెలియదు. నాకైతే ఇప్పుడు ఫోన్ వచ్చి నేను నీకు ఇస్తున్నామని ఎమ్మెల్యే గారు చెప్పారు. దానికి నేను సాటిస్ఫై అయ్యాను, సంతోషిస్తున్నా.
ఏ విధంగా రేపు రాబోయే కాలంలోని టీడీపీ సీనియర్ కార్యకర్తగా నాయకుడిగా మీకు దక్కినటువంటి గౌరవ గౌరవము రాబోయే తరాలకి ఏ విధంగా సందేహం ఇద్దాం అనుకుంటున్నారు? ఏ విధంగా చూస్తారండి దీన్ని?
తెలుగుదేశం పార్టీ పేదల పార్టీ. ఈ పార్టీలో కష్టపడిన ప్రతి ఒక్కరికి కూడా గౌరవం దక్కుతుందని నేను అనుకుంటున్నా. నాకైతే ఏ విధంగా గౌరవం దక్కిందో ఈ పార్టీలో పనిచేసిన ప్రతి ఒక్కరు కూడా చంద్రబాబు నాయుడు గారు తప్పనిసరిగా, నారా లోకేష్ గారు ఇప్పటికే చెప్తూ ఉన్నారు, కార్యకర్తలు అందరూ కష్టపడి పనిచేసిన ప్రతి ఒక్కరు కూడా ఏదో ఒక పదవి ఇవ్వమని చెప్తూ ఉన్నారు ఎమ్మెల్యే గారు వాళ్ళతో అందరితోని.
అందువల్ల కంపల్సరిగా ఈ పార్టీలో ఉన్నందుకు, కష్టపడినందుకు, ఎవరైనా కష్టపడినా నేనే కాదు, రేపు పొద్దున్న ఈ పార్టీలో ఉండి కష్టపడి పనిచేసిన ప్రతి ఒక్కరు కూడా ఏదో ప్రతిఫలం అందుతుందని కూడా ఆశిస్తూ ఉన్నారు. అది జరుగుతూ ఉంటుంది కూడా.
Thank you Nanaji గారు ఫోన్ లైన్లోకి వచ్చినందుకు. తప్పకుండా మీ విశ్వాస్ టీవీ నుంచి కూడా మీకు, మీ భార్యకి, కృష్ణవేణి గారికి మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. కంగ్రాచులేషన్ చేస్తున్నాం అండి. Thank you అండి.
Thank you sir, thank you, thank you sir, thank you.
T D P party senior నాయకులు, దేవరాపల్లి మండలంలోని ఉన్న టీడీపీ సీనియర్ నాయకులు ఇదే మాట అర అరసదగించిన విషయమని, పార్టీ సీనియర్ కార్యకర్తకి ఈ పదవి దక్కడం ఎంతో విజయమని అనుకుంటూ కోరుకున్నామని చెప్పేసి ఒక పక్క చెబుతున్న సందర్భాలు కూడా చూస్తున్నాం. Thank you.